Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ నచ్చిన స్టోరీ. ఇక స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. అలా అన్ని కంపెనీలు అయిపోయిన తర్వాత ఆకాష్ వాళ్ళ కంపెనీ ప్రజెంటేషన్ బాగుంది అని వాళ్ళకి ప్రాజెక్ట్ ఇవ్వటం, సైన్ చేయటం, అగ్రిమెంట్ చేసుకోవటం అన్నీ కూడా చక చక స్పీడ్గా జరిగిపోయాయి. రాహుల్ మేఘన దగ్గరకు వచ్చి, ప్రాజెక్ట్ మీకు ఎలా వచ్చింది? మీ ఫైల్ నేను కొట్టేశాను కదా అంటూ అనుమానంగా అడుగుతాడు. మా ఫైల్ మిస్ అయ్యింది, కొట్టేశారు అని మీకు ఎలా తెలుసు అని అతడు మాట్లాడింది సరిగా వినక అడుగుతుంది రివర్స్లో. రాహుల్ ఎలా తెలిసింది అని అలా అమాయకంగా అడుగుతారు ఏంటండి? మీ దగ్గర ఉన్న ఫైలు తీసుకుంది నేనే అయితే అని తను అంతకంటే అమాయకంగా చెప్తాడు, ఏదో తనే గొప్ప పని చేస్తున్నట్లుగా. మేఘన కోపంగా, అంటే ఆ ఫైల్ మీరేనా రాత్రి నా దగ్గర నుండి తీసుకొని వెళ్ళింది అని అడుగుతుంది. రాహుల్, అవుననే కదండి చెప్తుంది, మరలా మీరేనా మీరేనా అని అన్నిసార్లు అడుగుతారేంటి? అయినా మీ దగ్గర నుండి ఫైల్ మేము కొట్టేస్తే నీ దగ్గరకు ఫైల్ ఎలా వచ్చింది అని అడుగుతాడు. మేఘన తన హ్యాండ్ బ్యాగుతో రాహుల్ని కొడుతూ, దొంగ సచ్చినోడా, మా దగ్గర నుండి ఫైల్ కొట్టేసిందే కాక ఇంకా మా దగ్గరకు వచ్చి ఫైల్ మా దగ్గరకు ఎలా వచ్చింది అని అడుగుతున్నావా? అది నిజం ఫైల్ కాదు కాబట్టి సరిపోయింది. ఒకవేళ అదే నిజం ఫైలు అయి ఉండి ఉంటే మా పరిస్థితి ఏంటి? మా కంపెనీకి ఎంత నష్టం వచ్చేది నీ వల్ల? మా దగ్గర నుంచి ఫైల్ దొంగతనం చేసి ఆ ప్రాజెక్ట్ నువ్వు సంపాదించుకోవాలి అనుకున్నావా అంటూ రాహుల్ని కొడుతూనే ఉంటుంది ఆపకుండా మేఘన. రాహుల్కి మేఘన కొడుతూ ఉంటే అప్పుడు అర్థమవుతుంది తను ఏం చేశాడు అనేది. అయ్యో, నేను ఇలా చేశానేంటి? వాళ్ళ ఫైల్ వాళ్ళ దగ్గర ఉంది, నాకు తప్పుడు ఫైల్ వచ్చింది, అది అందరితో వదిలేయకుండా నేనే వచ్చి తీశాను అని ఎంత బాగా చెప్తున్నాను. తనని అమాయకురాలు అనుకున్నాను, అంతకంటే పెద్ద పిచ్చి పుల్కాగాడి నేనే అటువంటిది అనుకుంటూ తనను తానే తిట్టుకుంటూ, వద్దు మేడం వద్దు, నన్ను వదిలేయండి అంటూ అక్కడి నుంచి పారిపోయాడు. రాహుల్ వెళ్ళిపోయిన తర్వాత కూడా మేఘన అతడు వెళ్ళిన వైపే చూస్తూ తిడుతూ ఉంటుంది ఆపకుండా. ఆకాష్ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేసుకుని మేఘన దగ్గరకు వచ్చి ఆమె తిడుతూ ఉండటం గమనించి, ఎవరిని తిడుతున్నావు మేఘన అంటూ మేఘన ఎటువైపు చూస్తుందో అటువైపు చూస్తూ అడుగుతాడు.
మేఘన కోపంగా మన ప్రాజెక్ట్ ఫైల్ మన దగ్గర నుంచి దొంగలించింది అతనే అంటూ రాహుల్ని చూపిస్తుంది. ఆకాష్కి అక్కడ రాహుల్ని కూడా చూడటంతో గుర్తుపడతాడు, కానీ పెద్దగా పట్టించుకోడు. అతనే తీశాడు అని మరీ అంత ఖచ్చితంగా నువ్వు ఎలా చెప్తున్నావు మేఘన, ఇప్పటి వరకు సైలెంట్గానే ఉండి అది కూడా ఇప్పుడు చెప్తున్నావు అని అడుగుతాడు. ఎలా అంటావేంటి, అతనే నా దగ్గరకు వచ్చి మీ దగ్గర నుంచి ఫైల్ నేను దొంగలిస్తే మరలా ఆ ఫైల్ మీ దగ్గరకు ఎలా వచ్చింది అని నన్నే అడుగుతున్నాడు దొంగ వెధవ, అందుకే నాలుగు తగిలించి పంపించాను అని కోపంగా అంటుంది. ఆకాష్ నవ్వుతూ పాపం తెంగరోడిలా ఉన్నాడు అనుకుంటూ సరే మనం వెళ్దాం పదా అని అంటాడు. అలా ఇద్దరు కూడా ఆఫీస్కి వెళ్తారు. ఆఫీస్లో ప్రాజెక్ట్ వాళ్ళకే వచ్చిందని తెలిసి వీళ్ళిద్దరినీ కూడా చాలా సాదరంగా సంతోషంగా లోపలికి ఆహ్వానిస్తారు. అందరూ కూడా ఆకాష్ మేఘన ఇద్దరికి కంగ్రాచులేషన్స్ చెబుతూ ఉంటారు. వర్ష నవ్వుతూ బావా నువ్వు మళ్ళీ సాధించావు, నిజంగా చాలా గ్రేట్ కదా, సక్సెస్ఫుల్గా మరొక ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసేసావు అని అంటుంది. ఆకాష్ నవ్వుతూ ఇందులో నా కష్టం ఎంతుందో మేఘన కష్టం కూడా అంతే ఉంది, ఇద్దరం కలిసే ఈ ప్రాజెక్ట్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాం అని అంటాడు. వర్ష మేఘన దగ్గరకు వచ్చి మేఘనకి కూడా కంగ్రాచులేషన్స్ చెప్తుంది. మేఘన చిన్న నవ్వు నవ్వుతుంది అంతే. నరేష్ అయితే మేఘన వైపే కన్నార్పకుండా అంతే చూస్తూ ఉంటాడు. చిన్నప్పుడు తన నుండి తప్పిపోయిన కూతురే అని తన మనసుకి బలంగా అనిపిస్తూ ఉంటుంది మేఘనని చూస్తూ ఉంటే. కాదు అని చెప్పటానికి ఈ కారణాలు కావాలేమో, అవును అని చెప్పటానికి తన మనసు చాలు. జగదీష్ ఆకాష్ వరుసగా 2 ప్రాజెక్టులు సాధించినందుకు మన కంపెనీ తరపున అందరికీ కూడా పార్టీ ఇవ్వాలనుకుంటున్నాన్రా అని అన్నారు. ఆకాష్ ఇప్పుడే కాదు డాడీ, వరుసగా నేను మూడోది కూడా సాధించాలి, అప్పుడే హ్యాట్రిక్తో పార్టీ చేసుకుంటాను. ఇలా 1, 2 సాధించి పార్టీ చేసుకోవటం నాకు ఇష్టం లేదు అని అంటాడు. ఆకాష్ గారు కూడా సరేరా నీ ఇష్టం అంటాడు. అలా అందరూ కూడా ఆ ప్రాజెక్ట్స్ గురించి కాసేపు సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ ప్రాజెక్టుకు సంబంధించిన మీటింగ్ పెడతారు. వర్క్ ఎలా చేయాలి ఏంటి అనేది కూడా స్టాఫ్లో ఉన్న కొంతమందికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఆకాష్. నరేష్ మీటింగ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత సాయంత్రం అందరూ ఇంటికి వెళ్తారు అనగా ఒక గంట ముందు అందరి ముందుకు వచ్చి రేపు ఆఫీస్లో హెల్త్ చెకప్ ఉంది, మీరే కాకుండా మీ ఇంటిలో ఉన్న పేరెంట్స్, మీ పిల్లలు, ఇలా మీ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తాన్ని కూడా తీసుకొని రావచ్చు ఈసారి ఈ చెకప్కి. ఈసారి మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది వచ్చినా సరే చెకప్ కంపెనీయే భరిస్తుంది, మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు అని చెప్తారు.
అందరికీ ఖర్చు కూడా కంపెనీయే భరిస్తుంది. మీరు ఖర్చు గురించి ఎటువంటి దిగులు పెట్టుకోవాల్సిన పని లేదు. మీరు మా కంపెనీకి ఎన్నో సేవలు చేస్తూ వస్తున్నారు కాబట్టి మీ ఆరోగ్యం మా బాధ్యత. కాబట్టి అందుకే ఇలాంటి హెల్త్ చెకప్ ఏర్పాటు చేస్తున్నాము అని అంటారు. కంపెనీ స్టాఫ్ అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొడతారు ఆ మాటలకు. Thank you sir అంటూ కొంతమంది వచ్చి నరేష్ దగ్గరికే చెప్తూ ఉంటారు thank you అని. జగదీష్ ఆఫీస్ స్టాఫ్కి మాత్రమే అనుకున్నాడు, కానీ ఇలా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అనటంతో ఆశ్చర్యంగా, ఇదేంటి బావ ఇలా చెప్పాడు, ఎప్పుడు కూడా కంపెనీలో ఇలా చెయ్యలేదు కదా, ఉన్నట్టుండి ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నాడబ్బా, కనీసం నాతో ఒక్క మాట కూడా అనకుండా అసలు ఎందుకు ఉన్నట్టుండి ఇలా బ్లడ్ శాంపిల్స్ అంటూ చెకప్ అంటూ ఏదేదో మాట్లాడుతున్నాడు, ఇలా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని అనుకున్నాడు. ఆకాష్ వచ్చాక కూడా దాని గురించి పెద్దగా తెలియదు అని తెలుసుకొని ఇలా ఫ్యామిలీ అందరినీ కూడా చేస్తున్నారని నాకు తెలియదే, తన మామయ్య చెప్తూ ఉండటంతో అది కూడా బెస్ట్ డెసిషన్ అని అనుకొని చెప్తూ ఉంటాడు ఆకాష్. అలా నరేష్, జగదీష్, ఆకాష్ ముగ్గురు కూడా ఒక చోట కూర్చొని ప్రాజెక్టు గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. జగదీష్, బావా ఏంటి ఎప్పుడూ లేనిది ఇలా ఫ్యామిలీస్ అందరినీ కూడా చెకప్కు తీసుకుని రమ్మని చెప్పావు అని అడిగాడు. నరేష్ మనసులో మేఘన తనకి తమ్ముడు చెల్లి ఉన్నారు అని చెప్పింది, కానీ నాకెందుకో వాళ్ళు సొంత వాళ్ళు కాదు అనిపిస్తుంది. మేఘన నా కూతురు అనిపిస్తుంది. మేఘన ఒక్కదానికి చేస్తే సరిపోతుంది, కానీ వాళ్ళు తనకి సొంత వాళ్ళు అంటుంది. అసలు అది కూడా నిజం అవునో కాదో తెలిసిపోతుంది కదా. ఏంటో మేఘన నా కూతురు అని మనసులో అనిపించినా దగ్గర నుంచి ఏవేవో ఆలోచనలు వస్తూ ఉన్నాయి అనుకుంటూ, ఏమీ లేదు బావా, ఎప్పుడూ మన ఆఫీస్కి వచ్చే వాళ్ళకు మాత్రమే చేస్తున్నాం కదా, ఈసారి ఫ్యామిలీస్కి కూడా చేస్తే బాగుంటుంది, వాళ్ళ ఫ్యామిలీస్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, మన మీద అభిమానంతో ఇంకా వర్క్ కూడా ఎఫిషియెంట్గా చేస్తూ ఉంటారు అని అలా అన్నాను అంటారు. అదే కాక పిల్లలకు కూడా పెళ్లి చేయాలి అనుకుంటున్నాం కదా, ఆ సందర్భంగా ఇది ఇలా అనౌన్స్ చేశాను అంతే, అంతకు మించి ప్రత్యేకంగా ఏమీ లేదు. నీతో ఒక మాట అడగాలి అనుకున్నాను, కానీ నువ్వు నా మాట కాదు అనవు అనే ధైర్యంతో అలా చెప్పేశాను అని అంటారు. జగదీష్ గారు కూడా సరే అంటారు. అలా ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు ఆఫీస్లోనే హెల్త్ చెకప్ ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఆఫీస్ స్టాఫ్ అందరూ కూడా తమ ఫ్యామిలీస్ అందరినీ తీసుకొని వచ్చి హెల్త్ చెకప్ చేయించుకుంటూ ఉంటారు. ఆఫీస్ స్టాఫ్, వాళ్ళ పేరెంట్స్, పిల్లలు అందరూ కూడా చాలా సంతోషంగా అంటూ జగదీష్, నరేష్, ఆకాష్ గారిని గురించి మెచ్చుకుంటూ వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పి చెకప్ చేయించుకున్న తర్వాత వెళ్ళిపోతూ ఉంటారు. అలా మేఘన తమ్ముడు, చెల్లి ఆకాష్, భాషిత ఇద్దరినీ కూడా తీసుకుని ఆఫీస్కి వస్తుంది. భాషిత ఆకాష్ని చూసిన వెంటనే బావా అనుకుంటూ తన దగ్గరకు వెళ్ళిపోతుంది.
భార్గవ్ రాకపోతుంటే ఏంట్రా నువ్వు నన్ను బావ అని పిలవ్వా, నా దగ్గరకు రావా? తను పరిచయం అయిన దగ్గర నుంచి ఎంత బాగా నాతో మాట్లాడుతుంది, నువ్వు మాత్రం అస్సలు నాతో మాట్లాడవేంట్రా అంటూ భార్గవ్ని కూడా దగ్గరకు తీసుకుని మాట్లాడతాడు ఆకాష్. భార్గవ్ అది ఏమీ లేదులే అంటూ కూడా ఆగిపోయి నేను త్వరగా ఎవరితో కలిసిపోలేను అంటూ ఆకాష్కి దూరం జరిగి సమాధానం చెప్తాడు. ఆకాష్ భార్గవ్ని దూరం జరగనివ్వకుండా దగ్గరకు లాక్కొని, ఏంట్రా అలా దూరంగా వెళ్ళిపోతున్నావు, నాకు భాషిత ఎంతో నువ్వు కూడా అంతే, ఎందుకు ఇలా దూరం వెళ్తున్నావు అంటూ దగ్గరకు తీసుకొని భాషితతో మాట్లాడినట్లుగానే భార్గవ్తో కూడా ప్రేమగా మాటలు చెబుతూ ఉంటాడు. భార్గవ్కి మొదటి నుంచి ఆకాష్తో కలవాలి అని ఎప్పుడూ తను ఫీల్ అవ్వలేదు. అలా అని కలవకూడదు, తనతో మాట్లాడకూడదు అని కూడా అనుకోలేదు. తన పని ఏదో తాను చేసుకుంటూ సైలెంట్గా ఉంటాడు. భాషిత ఆకాష్తో మంచిగా ఉంటే మాత్రం చూస్తూ ఆనందపడతాడు. అటువంటిది ఇప్పుడు ఆకాష్ తనని దగ్గరగా తీసుకుని ప్రేమగా మాటలు చెబుతూ ఉండటంతో తనకి కూడా ఆకాష్ మీద పాజిటివ్ వైబ్స్ కలుగుతాయి. అలా ముగ్గురు కూడా చిన్న పిల్లల్లా అయిపోయి ఆఫీస్ అంతా కూడా తిరుగుతూ గోల గోల చేస్తూ ఉంటారు. ఆకాష్ కూడా చిన్న పిల్లాడు అయిపోయాడు. ఆకాష్ మామూలుగానే బాగా గోల అల్లరి చేస్తూ ఉంటాడు. అటువంటిది ఇప్పుడు ఇద్దరు పిల్లలతో కలిసి ఉండేసరికి తను కూడా చిన్న పిల్లవాడైపోయి గోల చేస్తూ ఉంటాడు అనుకుంటూ జగదీష్ వాళ్ళ వైపే చూస్తూ ఉంటాడు. వర్ష ఆ రోజు ఆఫీస్కి రాదు, ఇంట్లోనే ఉండిపోతుంది. జస్ట్ హెల్త్ చెకప్పే కదా, ఇక వర్క్ ఏమీ ఉండదు అని రెస్ట్ తీసుకుంటుంది. నరేష్ ఆకాష్ ఆడుకుంటున్న పిల్లల్ని చూసి, ఎవరు బావా ఈ పిల్లలు భలే చలాకీగా ఉన్నారు అని నవ్వుతూ జగదీష్ని అడుగుతారు. జగదీష్ నవ్వుతూ, మన మేఘన ఉంది కదా, తన చెల్లెలు తమ్ముడు, నిజంగానే పిల్లలిద్దరు మాత్రం చాలా చురుగ్గా ఉంటారా. అది ఆడపిల్ల కాదురా బాబోయ్, పెద్ద పులి పిల్ల, మాటలు మాత్రం గలగల వస్తూనే ఉంటాయి ఆగిపోకుండా అని భాషిత గురించి చెప్తారు. నరేష్ అవునా అంటూ ఆ పిల్లలిద్దరినీ కూడా పరిశీలించి చూస్తూ ఉంటారు. మధ్యాహ్నం వరకు ఆడుకున్న తర్వాత లంచ్ అక్కడే చేసి ఒక చోట కూర్చుంటారు. నరేష్, ఏంటమ్మా మేఘన, ఇంకా నువ్వు హెల్త్ చెకప్ చేయించుకోకుండా ఇక్కడే ఇలానే ఉన్నావు, ఏదో పిల్లలిద్దరూ కూడా ఉన్నారు కదా, తీసుకొని వెళ్ళు, ఎందుకు ఇలా లేట్ చేయటం అని తొందర చేస్తూ ఉంటారు. మేఘన అన్నిసార్లు వాళ్ళతో చెప్పించుకోవటం బాగోదు అని సరే అంటూ పిల్లలిద్దరినీ చేసుకుని హెల్త్ చెకప్కి లోపలికి వెళ్ళిపోతుంది. నరేష్ అక్కడ ఉన్న డాక్టర్స్కి ముందుగానే మేఘన గురించి క్లియర్గా చెప్పటంతో అలా మేఘనాది పిల్లలిద్దరు శాంపిల్స్ మాత్రం సపరేట్గా తీసి పెడతారు. డాక్టర్ నరేష్ దగ్గర కూడా బెడ్ శాంపిల్స్ తీసుకుని DNA test మేము చేస్తాం, 2 రోజుల్లో రిజల్ట్స్ వస్తుంది అని చెప్తారు.
నరేష్, మరీ 2 రోజులు ఆగాల, త్వరగా వచ్చే ఛాన్సెస్ ఏమీ లేదా అని అడుగుతాడు. డాక్టర్ నవ్వుతూ, సార్ మీ తొందర మాకు అర్థమయ్యింది, కానీ మాకంటూ కొంత ప్రాసెస్ ఉంటుంది కదా, మమ్మల్ని మీరు అర్థం చేసుకోవాలి అని అంటారు. నరేష్ కూడా సరే సరే ఏమీ అనుకోవద్దు, నా తొందర నా అర్జెంట్ నాది, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నాకు రిజల్ట్ని చెప్పండి అని అంటాడు. డాక్టర్ సరే అంటూ అందరి దగ్గర అంతా చెకప్ అయిపోవటంతో వాళ్ళు తీసుకొని వచ్చిన ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా తీసుకొని జాగ్రత్తగా ఒక వ్యాన్లో పెట్టుకొని అక్కడ నుంచి వెళ్ళిపోతారు. అలా ఆ 2 రోజులు కూడా గడిచిపోతాయి. నరేష్ మాత్రం రిజల్ట్స్ కోసం చాలా ఆతృతగా వెయిట్ చేస్తూ ఉంటాడు. రిజల్ట్ పాజిటివ్ వస్తుందా నెగిటివ్ వస్తుందా అన్న టెన్షన్ కంగారు తనలో ఉంటుంది. రిజల్ట్ పాజిటివ్ వస్తుందా నెగిటివ్ వస్తుందా అన్న ఆలోచన ఉన్నా సరే ఖచ్చితంగా పాజిటివే రావాలి, తను నా కూతురే అవ్వాలి అని బలంగా మనసులో అనుకుంటూ దేవుడిని కోరుకుంటూ ఉంటాడు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.